ఇప్పుడు నేను పాడబోయే పాట ఆంజనేయ స్వామి మీద స్వయంగా నేను రచించి ట్యూన్ చేసినటువంటి పాట. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. మంగళవారము నీకు ప్రీతి పాత్రము, నిన్ను పూజించిన కలుగును శుభము. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. రామ కార్యార్థమయ్యే తెంచినావు, జలధి లంఘించి లంక చేరేవు. సీతా మహాసాధ్వి జాడ తెలిపేవు, శ్రీరామునికి ఆత్మబంధువైనావు. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. అప్పాలు వడమాలలర్పించినాము, ఆకు పూజలతో నిన్ను పూజించినాము. అరటి పండ్లే నీకు నైవేద్యమయ్యా, అన్ని సంకటములు బాపు హనుమయ్యా. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. అంజనీ పుత్ర శ్రీ వీరాంజనేయ అభయమీయ వయమాకభయాంజనేయ. అభయమీయ వయమాకభయాంజనేయ.